వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ వెంకట్ ఎవరైతే ఫాస్టర్ ప్రవీణ్ ప్రగడాల గారి మృతిపై రోజుకు ఒక వీడియో బయటకు వస్తుంది అలాగే చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కొంతమంది దీన్ని హత్య అంటారు కొంతమంది రోడ్డు ప్రమాదం అంటారు ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు నేను మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను అందులో అసలు ఏం జరిగింది ఏందనేది ఒకసారి మీరు చూసినాక దాన్ని బట్టి క్లియర్గా మీకు అర్థమైంది ఒకే రోజు కొద్ది గంటల వ్యవధిలో ఫాస్టర్ ప్రవీణ్ గారికి ఘోరమైన ప్రమాదాలు దగ్గర దగ్గర మూడు ప్రమాదాల నుంచి ఆ దేవుడు కాపాడిండు నాలుగోసారి మాత్రం మృతి ఉండి ఏ దేవుడు కాపాడలేకపోయారు పాస్టర్ ప్రవీణ్ గారిని మీకు ఒక ఈడియో ప్లే చేస్తాను ఇది చూడండి ఇగో ప్రవీణ్ ప్రకటాలు కదా చూడండి ఇగో జస్ట్ లారీకి లారీకి డివైడర్కి మధ్యలో జస్ట్ గుద్దుగా ఆయనకైనా కింద పడిపోయాడు లారీకి డివైడర్కి మధ్యలో క్లియర్గా మీకు అర్థమవుతుంది నెక్స్ట్ ఇంకొక వీడియో చూపిస్తాను నేను ఈ వీడియోలో చూడండి ఇక్కడ కొంతమంది సహాయం చేయడం కూడా తెలుసు జరుగుతుంది ఇక ఆల్రెడీ పడిపోయి ఉన్నారు కొంతమంది సహాయం చేయడం జరుగుతుంది అది చూడండి ఫాస్టర్ ప్రవీణ్ గారు చూడండి పడిపోయారు ఒక టాటా ఏసీ వచ్చి ఆపింది ఓ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వచ్చి అతన్ని బైక్ని పైకి లేపడం క్లియర్గా మనకు అర్థమవుతుంది అక్కడ కనబడుతుంది దగ్గర దగ్గర త్రీ టైమ్స్ దేవుడు నిజంగా ప్రమాదం నుంచి తప్పించాడు ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు మూడు సార్లు మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇది చిల్లకల్లు టోల్ ప్లాజా దగ్గర క్లియర్గా మనకు తెలుస్తుంది ఎవరైతే ఫాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఒకసారి వినండి మీరు తర్వాత నేను దాని గురించి చెప్తాను రాత్రి కూడా నన్ను పోలీసు వాడు పిలిచారు అక్కడికి రమ్మన్నారు యాక్చువల్లీ సిటీ విచారణకి సార్ ఒకసారి మీరు వచ్చి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు సార్ అని అడిగారు నేనమ్మా నువ్వు ఆధారాలు తెలిసి నేను ఉంటా ఉండే మా దగ్గర ఏమి ఆధారాలు లేవు మా అనుమానాలు మాత్రమే ఉన్నాయి ఆధారాలు మీరు ఏమి ఇచ్చినా మీరు స్వీకరించడానికి వీఆర్ ఆల్ మీరు పక్కగా యాక్సిడెంట్ అంటారా మీరు అలాగే నిరూపిస్తే నేను దాన్ని ఒప్పుకుంటాం ఇంకొక ఈడియా చూపిస్తా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఫాస్టర్ ఏం మాట్లాడుతారు ఒకసారి క్లియర్గానండి ఎందుకు ఈ ఎవరైతే ప్రవీణ్ పగడాల గారి ఆ మృతిపై ఇన్ని విధాలుగా ఆరోపణలు చేస్తున్నో వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు అసలు ఏంటి ఇలా బ్యాక్గ్రౌండ్ అనేది ఒకసారి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి బృందానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ మళ్ళీ ఒకసారి ఏంటండి దానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి బృందానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు అంటే అందుకే ఇదంతా రావంతం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద ఇన్ని నిందలు వేస్తున్నారు చిల్లకల్ టోల్ ప్రాజెక్ట్ ముందు పదిహేను అంటే మూడు పంతొమ్మిది నిమిషాల ముందు సీసీ ఫుటేజ్ ఇక్కడ మనం ఫాస్టర్ ప్రవీణ్ ప్రకటాలు గారి రోడ్డు ప్రమాదం గురించి పడిపోయింది క్లియర్గా మనం చూపించాం కొంతమంది ప్రజలు ఎవరైతే రోడ్డు మీద వెళ్ళే ప్రజలు ఉన్నారో వాళ్ళు సాయం చేయడం లాంటిది అతని బైక్ని లేపి అతను సాయం చేయడం లాంటిది కూడా చూసాం ఫాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు మనకి మాట్లాడింది ఏందని క్లియర్గా అర్థమైంది ఆయన ఏమంటున్నారంటే మనం ఆధారాలు లేనప్పుడు ఎందుకు మనం అరిచి మృతి చెందిన ప్రవీణ్ గారి మీద ఎవరైతే ప్రవీణ్ గారికి మనశ్శాంతి లేకుండా చేయడం కరెక్ట్ కాదని ఆలోచనకు ఆయన వచ్చినట్టు క్లియర్గా మనకు అర్థమవుతుంది అలాగే మన ఎవరైతే ఫాస్టర్ అజయ్ బాబు ఆయన ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇద్దార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు అంట చూడండి అంటే దీని వెనకేంటి వైఎస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఉండి నడిపిస్తున్నారా అందుకైనా ఇదంతా కూటమి ప్రభుత్వం చేసింది ఇది హత్య రోడ్డు ప్రమాదంగా అని చెప్పి మాట్లాడతారు ఇంకొక పెద్ద మనిషి మాట్లాడతారు ఆ పెద్ద మనిషి ఎవరంటే ఎక్స్ఎంపి హర్షకుమార్ ఆయన కావాలని రావంతం చేస్తున్నట్టు క్లియర్గా మనకు అర్థమవుతుంది ఎవరైతే ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీ మెంబర్సే కానీ వరకు దీనిపై ఏమీ మాట్లాడలే ఎలాంటి ఆరోపణలు చేయలేదు కుటుంబ సభ్యులు ఇంతవరకు బయటికి రాలేదు దీనిపై ఎలాంటి అసలు ఎలిగేషన్స్ కూడా చేయలే ఇంకా ఎవరైతే హర్షకుమార్ ఉన్నారో తను మళ్ళీ రాజకీయంగా బలపడడానికి లైవ్ లైట్లోకి రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నట్టు క్లియర్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది హర్షకుమార్ గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి మీ రాజకీయ భవిష్యత్తు అయిపోయింది మీరు తెరమారుగా అయిపోయారు ఇంకా మీరు ఏదో దీన్ని అడ్డు పెట్టుకొని కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేద్దాం లేదంటే కూటమి ప్రభుత్వాన్ని మీద నిందలేద్దాం అనుకుంటే ఎవరు నమ్మేటో లేరు క్లియర్గా మనకు అక్కడ కనబడుతుంది ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు మూడు సార్ల ప్రమాదాల నుంచి దేవుడు అతన్ని తప్పించాడు ఎలాంటి ప్రమో ప్రమాదాలు కాకుండా నాలుగోసారి మాత్రం ఏ దేవుడు అతన్ని మృత్యునించి కాపాడలేకపోయారు నిజంగా మీరంతా అరిచి ఎందుకు ఇంత గోల చేస్తున్నారో అర్థం కావట్లేదు ఆగండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేదాకాను లేదంటే పోలీసు ఎంక్వైరీలో విచారణలో ఏమొస్తుందో దాన్ని బట్టి ఒక రెండు మూడు రోజులు ఆగండి అనవసరంగా అనవసరంగా చచ్చిపోకండి అశోక్ కుమార్ అయితే ఓ ఆయన పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు నేను ఎక్స్ఎంపీని నేను పది మంది పది లక్షల మందితో నేను మీటింగ్ పెట్టాను నేను లైవ్ లో రావడానికి రావాల్సిన అవసరం ఏంటి నాకు దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం ఏంటి అని మాట్లాడుతున్నాడు మీరు క్లియర్గా రాజకీయం చేస్తున్న క్లియర్గా అర్థమవుతుంది మీరు మొన్న ఏదో ఎక్కడైతే ఘటన జరిగిందో ప్రమాదం జరిగిన ఘటనలకు వెళ్ళి మీరు అక్కడ ఏదైతే అది అక్కడ గుంటుందో గుంటలు దిగి ఇది ఆరు అడుగుల గుంట ఇందులో మనిషి పడితే చనిపోయేంత ఉంటుందా ప్రమాదం జరగాలి తప్ప ఇవన్నీ రాదంతం చేస్తారు మానుకోండి నిజ నిజాలు ఏంటో తెలుసుకోండి ప్రభుత్వం మీద నిందలేయకండి చూద్దాం ఏం జరుగుద్దో ఇలాంటి వాళ్ళు ఎంతమంది మాట్లాడినా ఎంతమంది రెచ్చగొట్టినా ప్రజలు ఆలోచించండి క్రైస్తవ సోదరులు కూడా చెప్తున్నాం కొంచెం దీని గురించి ఆలోచించి ఎవరైతే చెప్పినా నమ్మొద్దు